అండి, నా పేరు బొప్పన సుధాకర్. నేను నూజివీడు టౌన్ను అబ్జర్వర్గా నియమించడం జరిగింది పార్టీ. మరి ఈ రోజున నూజివీడు టౌన్లో 32 డివిజన్లు ఉన్నాయండి. ఇక్కడ 32 డివిజన్లకి 30 డివిజన్లకి అధ్యక్షులన్నీ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఒక 2 పెండింగ్ మాత్రం ఉన్నాయి ఇక్కడ. అలాగే టౌన్ అధ్యక్షుడిగా మరి జగదీష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి అందరూ కూడా ఏకాభిప్రాయంలో మరి జగదీష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ రోజున మేమందరూ అబ్జర్వర్లుగా రావడం అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడన్నా మరి ఈ నాయకులందరూ కూడా పేరు ఏదైనా సూచించి మరి అందరి అభిప్రాయం మేరకు లేకుండా మరి పైకి పంపించరారని చెప్పి అనుమానంతో ప్రతి నియోజకవర్గానికి కూడా 175 నియోజకవర్గాలకి మరి అబ్జర్వర్లను నియమించడం జరిగింది. దానివల్ల మేము ఇక్కడికి వచ్చాం. తర్వాత మేమందరినీ కూడా ఆలోచించి మరి ఏకాభిప్రాయంలో మరి ఎన్నిక జరగటం జరుగుతుంది. అలాగే మరి తెలుగుదేశం పార్టీకి మరి ఇంత మెజార్టీ టౌన్లో తీసుకొచ్చినటువంటి గతంలో మన జగదీష్ గారిని మళ్ళీ ఎన్నుకోవడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీకి ఓట్లేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇంకా 4 సంవత్సరాలు ఈ మనం అధికారంలో ఉన్నాం. అలాగే మన నమ్మకాన్ని మరి ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మరి వీళ్ళందరూ కూడా 32 డివిజన్లో కానీ ఆ పార్టీ అధ్యక్షులు కానీ అలాగే మరి మంత్రి గారు అంతా కూడా మరి ఈ నియోజకవర్గాన్ని ఎదురు తీసుకెళ్లాలని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ సూపర్ 6 ఏదైతే అమలు చేస్తూ ఉందో మరి అవన్నీ కూడా త్వరితగతిన అన్నీ కూడా చేసుకుంటూ వచ్చాం. ఇంకా ఒకటో ఎన్నో మిగిలినాయి, అవి కూడా చేసి మరి అందరూ కూడా ప్రజల బాగోగులు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ చూసుకుంటుందని చెప్పి చెప్తా ఉన్నాను.